గుంటూరు మిర్చి యార్డు వద్ద ఫ్లైఓవర్ పనులు త్వరలోనే పూర్తి చేస్తామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవితో కలిసి ఫ్లైఓవర్ పనులను ఆయన పరిశీలించారు. ఇప్పటికే యాక్సిస్ రోడ్డు పూర్తి చేశామని, డ్రైనేజీ నిర్మాణం కూడా జరుగుతోందని పెమ్మసాని తెలిపారు.
మిర్చి యార్డ్ దగ్గర లారీలు ఇవన్నీ వచ్చి నేషనల్ హైవే అంతా ట్రాఫిక్ బ్లాక్ అవుతుందని రెండు వేల ఇరవై మూడులోనే ముప్పై కోట్ల రూపాయలతోటి ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి శాంక్షన్ అయింది. అయితే ఇప్పుడు దాదాపు ఎంత రేపు డిసెంబర్ కి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇది బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వలేదు. దీనికి రకరకాల కారణాలు. ఒకటి డ్రైనేజ్ ఇష్యూ, రెండోది సర్వీస్ రోడ్ యాక్సెస్ రోడ్లు ఫామ్ చేయటం. యాక్సెస్ రోడ్లు ఫామ్ చేశారు, డ్రైనేజ్ ఇష్యూస్ ని కొంత ఫిక్స్ చేశారు. Next current poles, municipal corporation కొన్ని కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉంటే అవన్నిటిని వర్క్ చేస్తా ఉన్నారు ఈ రోజున. మొన్న కూడా మేము ఒక మాట చెప్పాము, విగ్రహాలన్నీ కూడా రోడ్డు కట్టం వచ్చే విగ్రహాలు ఎవరైనా సరే తీసేయాలని చెప్పాం. ఇప్పుడు అన్నగారి విగ్రహం ఇక్కడ పెద్దది ఉంది, దీనివల్ల ఓవర్ బ్రిడ్జ్ కట్టినప్పుడు వెహికల్స్ ఇట్లా తిరిగి వెళ్ళే వాటికి అన్నగారి విగ్రహం అడ్డం వచ్చేటట్టుంది కాబట్టి మేమే చెప్పాం దీన్ని పూర్తిగా వెనక్కి తీసుకెళ్లి పెట్టే విధంగా ప్లాన్ చేయమని చెప్పాం.